Hi friends.
అడవిలో ఈరోజు అయిపోయిన పళ్ళు కోసే కార్యక్రమం అయిపోయింది.
Friends, నచ్చితే లైక్ చేయండి.
అందరూ ఇండ్లకి బయలుదేరారు, ఇండ్లకి బయలుదేరారు.
మనుషులు
అందరూ ఇళ్ళకి బయలుదేరి రాండి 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 రాండి, ఉండండి ఉండండి ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్.
అందరూ పళ్ళు మీరు అడవుల్లో ఏమేమి పళ్ళు కోసారో ఒకసారి పళ్ళు చూపించండి.
నేను నేరేడు పళ్ళు కోసా, ఏత పళ్ళు కోసా,
ఏ నోట్లో పళ్ళు కదరా, కవర్లో ఉండే పళ్ళు చేతిలో తీసుకొని చూపించారు రా.
ఈత పళ్ళు
మన వ్యూవర్స్ అందరికి పళ్ళు ఎలా ఉంటాయనేది కొంచెం చూపించండి. అన్న అజయ్ అన్న, అయ్యన్న ఈత పళ్ళు అన్న, అన్న అన్న ఈ ఈత పళ్ళు అన్న, అడవిలో దొరికే సమ్మర్ ఫ్రూట్ అన్న ఈ ఈత పళ్ళు అన్న. చూడండి నా పిల్లకాయలు ఎంత బాగా ఈత పళ్ళు కోసారు అన్న. అన్న చూడండి, చూపినా.
ఏంద్ర ఇంత వెరీ టాలెంటెడ్ గా ఉన్నారు.
అబ్బా అన్న అన్న ఇదన్నా ఇవి పాల పళ్ళు అన్న.
ఇవన్నీ
అబ్బా అబ్బా చూడన్నా అన్న, ఇవి సమ్మర్ లోనే దొరుకుతాయి పాల పళ్ళు.
వానమ్మ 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 నువ్వు ఒక్కసారి వచ్చి పోవే వానమ్మ.
వేసుకోన్నా అన్న ఒకసారి పాట పాడన్నా. అన్న మన సింగర్ అన్న, ఆయన పేరు గురునాథ్ అన్న, మంచి సింగరు, బాగా పాడతారు.
అయ్యా
కానీ అన్న ఒకసారి నా వ్యూవర్స్ కోసం ఒకసారి పాట పాడన్నా.
వానమ్మ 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 నువ్వు ఒక్కసారి వచ్చి పోవే వానమ్మ.
ఏయ్ వేసుకో. ఏయ్
వాగుల్లో వంకలేదు, కలల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 నువ్వు ఒక్కసారి వచ్చి పోవే వానమ్మ.
కానీ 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 అన్న కండు చేయన్నా, కండు చేయన్నా నువ్వు పెద్దన్నా, కండు చేయన్నా వ్యూవర్స్ కోసమా.
కొయ్య కొయ్య కొయ్య.
అబ్బా వీళ్ళంతా ఈరోజు చాలా చక్కగా అడవిలో పళ్ళని ఆస్వాదించారు, ప్రకృతిని. ఇలా ప్రతి ఒక్కరు కూడా అడవులకు వెళ్ళి ఆస్వాదించండి. అడవులని నరికే వేయకుండా అడవులని కాపాడండి, ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించండి. కనుక చెట్లు అడవిలో ఉన్న పళ్ళని అన్నింటినీ ఈ
Save the tree, save the water.
ఇంగ్లీష్లో మాట్లాడు, ఇంగ్లీష్.
ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడాలి. అప్పుడే మన గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ ఎండలకు కారణం మన మనుషులు ఇంతకుముందు చెట్లని నరికివేయడం వల్ల ఏంటంటే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా విస్తారంగా చెట్లన్నీ నరికేసిన దానివల్ల చూడండి ఎంత గ్లోబల్ వార్మింగ్. ఇప్పుడు టైం 7:30, అప్పుడే ఆయన చూడు విజృంభించేస్తున్నాడు అప్పుడే. దీనికంతటి కారణం చెట్లు లేకపోవడం. మీరంతా ఒకసారి చెప్పండి ఎందుకు కారణం అండి?
చెట్లు లేకపోవడం,
చెట్లు లేకపోవడం వల్ల
చెట్లు ఉంటేనే మనం ఉన్నాం,
ఎండ తీవ్రత పెరిగిపోతుంది.
ఎండ తీవ్రత ఎక్కువైపోతుంది. కనుక ప్రజలందరూ గుర్తించి గమనించి చెట్లుని మీ మీ పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా ప్రతి ఒక్క రోజు ఒక్కో చెట్టు నాటి దాన్ని సంరక్షించండి.
చెట్లు కాపాడండి, ఒక్కో చెట్టు నాటండి.
ఒక సంవత్సరం కాపాడండి, జీవితాంతం మిమ్మల్ని కాపాడుతుంది ఒక చెట్టు.
Save the tree, save
Save the tree, save the earth. Okay, జై హింద్.
ఎంత బాగా చెప్పాడు కూడా.
చెట్లు కాపాడండి, భూమిని సంరక్షించండి. Save the tree, save the earth. జై హింద్, జై హింద్.